హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు అస్సలు ముగ్గు రాని వాళ్ళు కూడా వేయగలిగేటటువంటి గంగిరెద్దు ముగ్గు వేస్తున్నానండి. చాలా సింపుల్. ముందుగా ఈ గంగిరెద్దుని చూడండి.
కొట్టుకాడికి వెళ్ళి దండం ఎలా పెట్టారు రాముడు? ఏంటి మొగ్గాలు వచ్చి వారి కొట్లు, వారి వ్యాపారం, వారి బిడ్డలు సలగుణాలు దండం ఎలా పెట్టారు? రెండు మొగ్గాలు వచ్చి దండం అంటే రాముడు శ్రీ భద్రవారం అని పోయిందో అని, శ్రీ వెంకటేశ్వర వారి పోయిందో అని అనండిగా. ఇగో అయ్యా, ఇవాళ బుజ్జమ్మ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఇవాళ పండగ ముందు కూడా అమ్మగారు నమస్కారం ఎలా చేశారంటే అలా చేస్తున్నాడు అయ్యగారు. ఇదిగోండి.
ముందుగా అయితే మీరు 7 చుక్కలు 7 వరుసలు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఆవు ఫేస్ వేసుకుందాం. ఆవు ఫేస్ వేసిన తర్వాతే ఆవు షేప్ వచ్చిన తర్వాత కింద భోగి కుండలు ఆ నెమలి అనేది వేసుకుందాం. ఫస్ట్ ఇలా వేసుకొని ఇలా ఐస్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొమ్ములు వేసుకోండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే అక్కడ కొమ్ములకి పైన డాట్స్ ఏం లేవండి, జస్ట్ మామూలుగా వేసేసుకోండి. తర్వాత చెవులకి కూడా ఇటుపక్క చెవికి ఎటువంటి డాట్స్ ఉండవు, ఇటుపక్క మాత్రం కింద ఉన్న డాట్స్ కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆవు మెడ పైన హైట్ ఉంటుంది కదా గంగిరెద్దుకి, అదనమాట. పైన డాట్ ఏముండదు, పక్కన డాట్కే పైనుంచి వచ్చి ఇలా వస్తే మనకి గంగిరెద్దు షేప్ అనేది వస్తుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మధ్యలో ఆ గంగిరెద్దుకి పైన క్లాతులతో వేస్తారు చూసారా, అదనమాట. అది మనం వేసుకొని దానికి మధ్యలో పొంగలని రాసుకోండి ఇంటి ముందు. ఇక్కడ మనకి ఆవుకైనా భోగికుండ పైన పాలు పొంగించేదానికైనా అంతా మన ఇంట్లో ముగ్గు ఉంటుంది కదా, అది వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంటి ముందు ఆ గంగిరెద్దు ముగ్గు వేసేయండి. ఇప్పుడు నేను చూపించే చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఒక బాక్స్ లాగా పెట్టుకొని ఇదంతా వైట్ వేసుకొని దానిపైన పొంగలని రాసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ పైన వేసే క్లాత్ ఇప్పుడు గంగిరెద్దులో వస్తే చూస్తున్నారు కదా మీరు, చాలా చాలా కలర్స్ వేసుకుంటున్నారు కదా, అలా మనం ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఆ పైన నేను వేసిన బాక్స్ చుట్టూ రంగురంగులుగా డిజైన్ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఆవుకి తోక వేసానండి. కింద వచ్చేసి మధ్యలో భోగి కుండ వేసాను. అవి డాట్స్ కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు, భోగి కుండ మాత్రం కింద లాస్ట్ లైన్ నుంచి వేసేసుకోండి. తర్వాత కొంచెం పొంగల్ వేసినట్టు వేసుకోండి. ఇప్పుడు పికాక్ చూపిస్తాను నేను ఎలా వేయాలో. భోగి కుండకి డాట్స్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి, ఏంటంటే అక్కడ పికాక్ ఒక్కటే వస్తుంది, మనకైతే మెయిన్ అక్కడ రావాల్సింది ఆవు షేప్ అనమాట. ఇక్కడ పికాక్ అనేది ఇలా నెక్ రానిచ్చేసి ఇలా 6 టైపు 6 రాస్తాం కదా, అలా 6 టైప్ రానిచ్చేసి ఇలా రాసేసాం. ఇలా కలిపేసామనుకోండి వచ్చేసింది. ఇక్కడ నోసు, ఇక్కడ ఐసు, ఒక్కటే కదా కన్ను ఉండేది, ఒక కన్ను రాసేసాము. నెక్స్ట్ నెక్ దగ్గర లైన్స్ గీసి ఆ లైన్స్ మధ్యలో కూడా ఒక్కొక్క సింగిల్ కలర్ వేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కింద కూడా ఇలా బోసిగా లేకుండా ఇక్కడ చిన్న ఫ్లవర్ వేద్దాం. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఉంటుందండి, అస్సలు ముగ్గు రాని వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన తోక వేసాం కదా. ఇప్పుడు పికాక్కి ఇటుపక్క సైడ్, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వేసాము. ఇలా బ్యాక్ సైడ్ వేయాలంటే ఇక్కడ ఏం లేదండి, జస్ట్ ఫ్లవర్ టైపు, మన ఫ్లవర్ మొగ్గలేస్తాం చూసారా, ఆ టైప్ వేసేసుకోండి. ఇటు రెండు అటు రెండు వేసిన తర్వాత గ్యాప్ ఎక్కువ ఉంటే ఇంకోటి ఎక్స్ట్రా గీసేసి మధ్యలో మాత్రం పెద్దగా గీసేసుకోండి. అప్పుడు ఏంటంటే పికాక్ పింఛం విప్పేసినట్లుగా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. కలర్స్ మన ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బ్లూ కలర్ యూజ్ చేశాను. పికాక్ ఎక్కువగా green colour, parrot green colour ఉంటుంది కదా, ఆ కలర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో పొంగల్ రాసుకున్నాను. ఇక్కడ తలపై నుంచి చూసారు కదా, ఇక్కడ భుజం మీద, ఆ భుజం మీద కూడా మనం అక్కడ గంటలు వేలాడ తీస్తూ ఉంటారు చూసారా గంగిరెద్దుకి, అలా రకరకాలుగా వేసేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా వేసుకోవచ్చు అంటే దీన్ని ఇంకా నీట్గా వేసుకోవచ్చు, నీట్గా కలర్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు సపరేట్గా కావాలంటే ఇక్కడ నేను సింగిల్ పిక్చర్స్ కూడా పెట్టాను. ఇక్కడ వీడియో ఇక్కడ ఆఫ్ కొని ఆ డ్రా వేసిన తర్వాత నెక్స్ట్ కుండ, నెక్స్ట్ పికాకు అలా వేసుకోవచ్చు అనమాట. మీకు సపరేట్ సపరేట్గా వేస్తే అర్థమవుతుందని ఇక్కడ 3 పిక్చర్స్ కూడా ఇలా పెట్టానండి. ఇలా నేను పేపర్లో వేసిన గంగిరెద్దు మా ఇంటి ముందుకు వచ్చి ఆడుతుంది, ఒకసారి చూడండి. ఈలోపు ఒక లైక్ కొట్టండి.
వారి కొడుకులు వారి నాన్నగారిని దీవిస్తున్నావా? ఏదో అమ్మగారు అంటే కానికి పెట్టే సయ్యద్రా రాముడు నవ్వుతా నవ్వుతా ఏదేది ఆ చేతి కొండ కానికి ఇచ్చేస్తుండే వారి గుమ్మాలు వారి కొడుకులు వారి బిడ్డలు వారి కుటుంబం చల్లగా ఉందని వారందరూ బాగున్నారని ఎడతారు ఊడ్చిపోయి పాపాత్రి కంటి ఎడమకాలు మధ్యట. ఏది ఇంకొకసారి అమ్మగారంట దేవుడి కాడికి వెళ్ళి నిన్న నాగవంతి పండగకి కూడా కారులపండం పండగకి శివాలయం కాడికి వెళ్ళి పుట్టకాడికి వెళ్ళి దండం ఎలా పెట్టారు రాముడు? ఏది మొగ్గాలు వచ్చి వారి కొట్లు వారి వ్యాపారం వారి బిడ్డలు చల్లగుండాలి దండం ఎలా పెట్టారు? రెండు మొగ్గాలు వచ్చి దండం అంట రాముడు. శ్రీ భద్రవారమని పోయిందో అని శ్రీ వెంకటేశ్వర వారి పోయిందో అని అనండిగా. ఇగో అయ్యా ఇవాళ బుజ్జమ్మ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఇవాళ పండగ ముందు కూడా అమ్మగారు నమస్కారం ఎలా చేశారంటే అలా చేస్తున్నాడు అయ్యగారు. ఇకపోండి.